భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రములు. ప్రభువా, అస్సాం రాష్ట్రంలోని మోరిగావున్ జిల్లా కొరకు, అందులోని ఐదు మండలాలు, ఆరు వందల ముప్పై ఎనిమిది గ్రామాల కొరకు ప్రార్థన చేయుచున్నాము. దయగల తండ్రి, నీవు ఆ ప్రజల మీద కనికరమును దయను చూపించి వారికున్న అంధకారము నుంచి విడిపించి నీ యొక్క నిజమైన వెలుగును వారి మీద ప్రకాశింపచేయండి ప్రభు. ఆ ప్రజలు నిన్ను ఎరిగి నీ తట్టు తిరగడానికి సహాయం చేయండి. సువార్త ప్రకటించుటకు సేవకులను నియమించండి, విశ్వాసులను వాడుకోండి ప్రభువ. దేవా, నీ కృపా కనికరములు ఆ యొక్క జిల్లా మీద చూపించండి. ఆ ప్రజల రక్షణ కొరకు మేము బ్రతిమిలాడుతున్నాం. వారిని మీరే మీ దయగల ప్రేమగల హృదయముతో వారందరినీ కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభువ. నిత్య నరకము నుంచి వారిని తప్పించమని వేడుకుంటున్నాం ప్రభువ. అక్కడున్న నాయకులు, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దయచేసి వారి యొక్క పరిపాలనలో న్యాయం ఉండడానికి కృప చూపండి ప్రభువ. ప్రజల క్షేమం కొరకు, ప్రజల మేలు కొరకు వారు పరిపాలించుటకు సహాయము చేయండి. అలాగే ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థన పరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సహోదరుణ్ణి, ప్రతి సహోదరిని మీరు ఆశీర్వదించి దీవించమని వేడుకుంటున్నాం. ఆత్మీయముగా బలపరచండి. నీ కృప కనికరములను తోడుగా ఉంచి నీ యొక్క రూపాంతరపు స్థితిలోనికి ప్రతి ఒక్కరము రాగలుగుటకు కృప చూపమని, దయచూపమని యేసు ప్రభు నామంలో స్తుతించి ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.